భీమవరం శాఖ అధ్యక్షులు పెన్మెత్స రామ్మోహన్ వర్మ గారు మా పూనారాము గారికి వృద్ధులంటే ఎంత వాళ్ళ మీద శ్రద్ధాభక్తులు అంటే మామూలు విషయం కాదు. నెలలో వారానికి 2 సార్లు ఏదో ఆశ్రమంలో ఆయన సొంతంగా కానీ వారి కుటుంబ సభ్యుల సహకారంతో కానీ భోజనాలు ఏర్పాటు చేయడం అనేది పరిపాటిగా జరుగుతుంది. అయితే ఇక్కడ భీమవరంలో గునుపూడిలో ఈ ప్రేమాలయం వారు వృద్ధాశ్రమం, ఈ ఓల్డేజ్ హోమ్ అనేది ఇంకో బ్రాంచ్ పెట్టారు, కొత్తగా పెట్టారు ఇక్కడ నల్లనాగేశ్వరరావు కళ్యాణ మండపం పక్కన. మరి ఈ బ్రాంచ్కి అవసరమైనటువంటి ఎక్విప్మెంట్ ఇవాళ సుమారు 50,000 రూపాయలు దాటి వారి కుటుంబ సభ్యులు, వారి స్నేహితుల సహాయ సహకారాలతో ఇవాళ అందించడం జరిగింది. దానిని ఇవాళ మానవతా సంస్థ సభ్యుల ఆధ్వర్యంలో ఈరోజు వారికి అందించడం జరుగుతుంది. ప్రధానంగా వారి అక్క బావగారులైనటువంటి వేగేసిన రామచంద్రరాజు గారు, కమలమ్మ దంపతులతో మరి ఆశ్రమంలో సేవలు అందిస్తున్న వారికి ఈరోజు 12,000 రూపాయల ఖర్చుతో వాళ్ళకి వస్త్రాలు మరియు ఉగాది రోజున వాళ్ళకి భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే రామ్మోహన్ వర్మ గారి పెద్దక్క గారైనటువంటి శ్రీమతి పొత్తూరి సూర్యకాంతం గారు మరి ఆశ్రమానికి కావాల్సినటువంటి ఈ వేడి నీళ్లు, ఇలాగ కూలింగ్ వాటర్ రావడం కోసం ఒక 10,000 రూపాయలు ఖరీదైనటువంటి ఒక ఎక్విప్మెంట్ దాన్ని కూడా ఇవాళ అందించడం జరుగుతుంది. అలాగే వారి స్నేహితులు గాదిరాజు శ్రీనివాసరావు గారు మరి వారి సౌజన్యంతో ఇక్కడ భోజనం చేయడానికి, ఆశ్రమంలో ఉన్న వాళ్ళు భోజనాలు చేయడానికి ఒక 3 స్టీల్ టేబుల్స్, అలాగే వారి కుమార్తె అయినటువంటి అల్లూరి జయలక్ష్మి గారు వారి సౌజన్యంతో 10 కుర్చీలు కూడా మరి అందించడం జరుగుతుంది. అలాగే వారి కోడలు గారు పెన్మెత్స శుభ గారు 7,000 రూపాయలు ఖరీదుతో ఆఫీస్ టేబుల్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే వర్మ గారు స్వయంగా వారి సౌజన్యంతో ఒక 7,000 రూపాయలు ఐరన్ బీరో ఒకటి అందించడం జరిగింది. వారి చెల్లెలు గారు ఆశ్రమంలో మరి సాగి అన్నపూర్ణమ్మ గారు ఆశ్రమవాసులకు భోజనం చేయడానికి ఒక 3,000 రూపాయలు ఖరీదైనటువంటి స్టీల్ కంచాలు, గ్లాసులు, అలాగే ఆశ్రమవాసులకు ఈరోజు భోజనాన్ని అలాగే అందించడం జరిగింది. ఇలాగే మరి ఆశ్రమానికి సుమారు ఇవాళ 50,000 రూపాయలు పైగా ఎక్విప్మెంట్ అనేది ఇవాళ మా సంస్థ సభ్యుల ఆధ్వర్యంలో ఇవాళ వారికి అందజేయడం జరుగుతుంది. అలాగే ప్రతి వారు కూడా వృద్ధాప్యం వచ్చేసరికి నిరాదరణకు గురై వారు మరి ఇటువంటి ఆశ్రమాల్లో ఉండటం జరుగుతుంది. వారికి ఎంత ప్రేమ అంటే ఇక్కడ కాదు, మాదేపట్నంలో ఉన్న ఆశ్రమానికి కానీ, తాడే రోడ్లో ఉన్నటువంటి వృద్ధాశ్రమానికి కానీ, ఇక్కడ ఈ ఆశ్రమానికి కానీ ఏం కావాలని అడిగి అని అందించేటువంటి మనస్తత్వం ఆయన పూర్తిగా వారికి ఉన్నటువంటి ఫైనాన్షియల్ మ్యాటర్ అంతా కూడా దీని మీద కానీ మా సంస్థ ద్వారా కానీ సౌజన్య సహకారం అందిస్తున్నారు. మరి రామ్మోహన్ వర్మ గారు పూర్తి ఆయుష్ ఆరోగ్యాలతో మరి జీవితం చివరి వరకు కూడా మాతో పయనిస్తూ సేవా కార్యక్రమంలో ముందుండి ఆ భగవంతుడు వారికి సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు అందించాలని చెప్పేసి, ప్రధానంగా ఇవాళ వారి బంధువులు కానీ వారి స్నేహితులైనటువంటి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఏదైతే వారు సూచించారో చక్కగా వారి మాటను గౌరవించి మరి ఆశ్రమంలో చాలా నిర్భాగ్యులు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వారికి కావాల్సినటువంటి సంపూర్ణంగా మనం ఏ రకంగా ఉంటున్నామో అటువంటి సౌకర్యాలు వాళ్ళు కూడా కుర్చీల్లో కూర్చోవాలి, మంచి భోజనం చేయాలన్నటువంటి మంచి ఉద్దేశానికి వారికి ఈ ఆశ్రమ వాసుల తరపున, ప్రేమాలయం కానీ భీమవరం వృద్ధాశ్రమాల తరపున, మా మానవతా సంస్థ కానీ స్వచ్ఛంద సంస్థల తరపున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
రామ్మోహన్ వర్మ గారు ఈ మానవతా సంస్థకి అధ్యక్షులు వారు కావడం అనేది మా అందరి అదృష్టం. ఎందుకంటే ఎక్కడ ఇబ్బందితో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళని గమనించి వారికి ఏమైనా సరే ఏదో రకమైన సహాయం అందించి వారికి సేవ చేయాలనేటువంటి మంచి దృక్పథంతో మరి మానవతా అధ్యక్షులు పూనం మరి రామం గారు ఆయన రోజు ఏదో ఒక సేవా కార్యక్రమం నిర్వహిస్తూ 10 మందికి అన్నదానం చేసేటువంటి మహోన్నత వ్యక్తి. వారు వారి కుటుంబ సభ్యులు ఇక్కడ ఈరోజు మరి ప్రేమాలయంలో వృద్ధులకి వారికి కావాల్సినటువంటి సదుపాయం, నిజంగా చలికాలంలో వేడి నీళ్ళు చాలా అవసరం వృద్ధులందరికీ, అలాగే చల్లని నీళ్ళు కూడా వేసవికాలం అవసరం. అటువంటి సదుపాయం అలాగే వారికి కావాల్సినటువంటి ఇతర పరికరాలన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి మరి వారు వారి కుటుంబ సభ్యులు అలాగే వారి సన్నిహితులందరూ కూడా మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది మానవతా సంస్థ సభ్యులందరూ కూడా ఆనందంగా మరి అటువంటి వ్యక్తి మా అందరికీ మార్గదర్శిగా ఉండడం కూడా మాకు ఆనందంగా ఉంది.
భీమవరం శాఖ అధ్యక్షులు శ్రీ పెన్మెత్స రామ్మోహన్ వర్మ గారు, వారి కుటుంబ సభ్యులు, మరి కొంతమంది మన మానవత సభ్యులు కూడా సహకారంతో ఈరోజు ఈ ప్రేమాలయానికి ఈ ఈ వారికి అవసరమైన సరుకులన్నీ కూడా సమకూర్చడం అన్నది చాలా సంతోషదాయకమైన విషయం. ప్రత్యేకంగా వర్మ గారు ప్రతి నిత్యం ఏదో కార్యక్రమం పేదలకు, వృద్ధులకు, అనాథలకు ఈ నిరంతరంగా ఆయన సర్వీస్ చేస్తున్నారు. ఆయనకి భగవంతుడు ఆయురారోగ్యం కల్పించాలని మన మానవతా సభ్యులందరి తరఫున నేను కోరుతున్నాను.
ఇక్కడ ఉందని మాకు పూర్వం నుంచి తెలుసున్న చాలా కాలం నుంచి సేవ చేస్తున్నారు సభ్యులు, చాలా సంతోషం. రామ్మోహన్ ఎప్పుడూ ఓల్డేజ్ వాళ్ళకి, లేని వాళ్ళకి సహకారం చేయాలనే కోరిక ఎక్కువగా ఉంది. ఆ కోరిక వలన అందరినీ సహకరించి ఈ కార్యక్రమం చేయడానికి చాలా మంచి పద్ధతిగా చేస్తున్నారు. చాలా సంతోషం. భగవంతుడు అతనికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని కోరుతూ సెలవు.
కార్యక్రమానికి వచ్చేసిన మానవతావాదులు, మానవతా సభ్యత్వం తీసుకున్న వారు, మానవతా కమిటీ మెంబర్స్కి, అదే మరి ప్రేమాలయం యాజమాన్యానికి, ఈ వృద్ధులాశ్రమంలో ఉన్న మహాశయులైన వృద్ధులందరికీ నా నమస్కారాలు. అందరికీ స్పెషల్గా చెప్పాల్సింది ఏంటంటే, ఎల్లుండి ఆదివారం రోజున కొత్త సంవత్సరం ఉగాది వస్తుంది. ఆ ఉగాదికి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
దీంట్లో మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే, ఈ యాజమాన్య హెడ్ అయిన బ్రహ్మం గారు ఒక రోజున నేను ఆశ్రమానికి భోజనాలు పెట్టడానికి వస్తే, ఇలాగ బెడ్ రిడెన్ పీపుల్కి సెపరేట్గా ఒక ఆశ్రమం పెట్టాలనుకుంటున్నానండి, మీ పెద్దల సహకారం కావాలి అని చెప్పారు ఆయన. నేను అలాగే సహకరిస్తామండి, నేను కూడా డోనర్స్ని చేసుకుంటాను, వేరే వాళ్ళని కూడా నేను చూసి వాళ్ళ చేత కూడా డోనర్షిప్ ఇచ్చేట్టుగా చేస్తాను, మీరు ముందుకెళ్ళండి అని చెప్పాను అనమాట. దాని ప్రకారమే ఆయన ఎంతో శ్రద్ధతో ఈ బెడ్ రిడెన్ పీపుల్కి ఇక్కడ ఆశ్రమాన్ని ఓపెన్ చేశారు.
అటు అటు చూడాలమ్మా, అంటే ఇలా నుంచుంటారు అంతే. మీరు ఫ్రంట్ వాళ్ళు నుంచోబెట్టండి. నేను ఓకే ప్రసాద్ గారా
కుటుంబాలందరికీ ధన్యవాదాలు.
మీరు అనుకొచ్చాను, మీ చేత ఒక జత ఇస్తాను కానీ అడిగి బాబు ఎలా వచ్చాడు సార్?
అలా చూడు.
అమ్మా డబ్బులు పడిపోతాయి, డబ్బులు.
లోపలికి వచ్చాను. కొద్దిగా ఉన్నాను మెట్టి
ఆంటీ అలాగా అటు చూడండి.
అంతే, అలాగే నుంచోండి, ఎక్కడ వాళ్ళు అక్కడ ఉన్నారు.
ఓకే.
వాళ్ళు కూడా నుంచోబెట్టి
ఒకసారి
అది
నాకేం చూసా మమ్మల్ని రా.
ఉన్నాయండి మరి వాళ్ళకి.
పట్టుకో, వెళ్ళండి, పట్టుకు తీసుకో. మగవాళ్ళు వెళ్ళండి, తర్వాత చూడు.
ప్రసాద్ గారు వీళ్ళు ఉండరు, తర్వాత పెడతారు ఫోటోలు.
తాత పడిపోతా తాత, కూర్చోపోయివా?
కాదు కాదు, వచ్చాను, వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
ఇలా వచ్చి తాత, ఇలా వచ్చి. నువ్వురా.